హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ దగ్గర ఉన్న కాయిన్స్ అమ్మాలనుకుంటే మాత్రం ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది ఆ పాత కాయిన్స్ నోట్స్కు ఎంత విలువలు ఉన్నాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ప్రభుత్వానికి పాత నాణాలు మరియు నోట్లు కావాలి మీ దగ్గర ఈ వీడియోలో చూపించబోయే అరుదైన నోట్లు కానీ నాణాలు కానీ ఉంటే మీరు వాటిని అమ్మాలి అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మీరు లక్షాధికారులు అవుతారు ఈ వీడియోలో మీకు ఏ బ్యాంకులో ఏ నోట్లను తీసుకుంటున్నాయి అలాగే వివిధ ఎగ్జిబిషన్ల నంబర్లు అలాగే పెద్ద పెద్ద నాణాలు నోట్లు కొనుగోలు చేసేవారి ఫోన్ నంబర్లను మీకు ఇస్తాం కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి ఇప్పుడు ఏ ఏ నాణాలు నోట్లు కావాలి ప్రభుత్వానికి అనే విషయాన్ని చెప్తాను వీడియోలో చూపించిన రెండు రూపాయల నాణం దానిపైన అశోక స్తంభం దాని కింద సత్యమేవ జైతే అని రాసి చూపించిన విధంగా ఉండాలి పంతొమ్మిది వందల తొంభై ఐదులో చాలా మందిలో ఉంది వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి దీనికి గాను ప్రభుత్వం మీకు ఏడు లక్షల రూపాయలు ఇస్తోంది ఇలానే రెండు రూపాయల నాణాలు ప్రభుత్వానికి పదిహేను లక్షల వరకు కావాలి ఇవి ఎక్కడ ఎప్పుడు ఎలా అమ్మాలి అనే విషయాన్ని ఈ వీడియోలో ముందు చెప్తాను ఇకపోతే యాభై పైసల నాణం దాని మీద హిందీ మరియు ఇంగ్లీష్లో ఇండియన్ పైసా అని రాసి అశోక స్తంభం ఉండాలి అలాగే గండ నాణం పంతొమ్మిది వందల తొంభై రెండులోనిది దానిపైన స్టార్ గుర్తు ఉండాలి ఎలాంటి నాణాలు ప్రభుత్వానికి లక్షల్లో కావాలి అలాగే వాటి ఖరీదు కూడా లక్షల్లో ఉంటుంది మొత్తది ఇరవై ఐదు పైసల నాణం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనిది మెంటు గుర్తుతో ఉన్నది దీని ఖరీదు మూడు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు ఇలానే ఇందిరాగాంధీ నాణం పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనిది అలాగే ఐదు రూపాయల నాణం అశోక స్తంభంతో ఉన్నదే దీని ఖరీదు పదకొండు లక్షలు ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి పదిహేను లక్షల నాణాలు కావాలి అలాగే ఐదు రూపాయల వైష్ణవి మాతా నాణం రెండు వేల పన్నెండులోనేది దానిపై సిల్వర్ జూబ్లీ అని రాసి మింటు గుర్తుతో ఉంటుంది అలాంటి నాణం ఖరీదు ఐదు లక్షలు తర్వాత ఐదు రూపాయల నాణెం పంతొమ్మిది వందల తొంభై ఎం ఎమ్మింటు గుర్తుతో వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి అయితే మీకు పన్నెండు లక్షలు లభిస్తాయి ఇంకా ఐదు రూపాయల పాత నోటు సెవెన్ ఎయిట్ సిక్స్ సీరియల్ నెంబర్తో ఉంటే దాని ఖరీదు ఐదు లక్షలు లభిస్తాయి అలాగే మీ దగ్గర ఆ పాత నోటైనా సరే సీరియల్ నంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్తో ఉంటే దాని ఖరీదు పన్నెండు లక్షలు అహ్మదాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్లో వీటిని అమ్మొచ్చు ఫ్రెండ్స్ వెంటనే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి